మనం చాలాసార్లు మాట్లాడుకొని ఉన్నాం, జనసేన అధ్యక్షులు వైసీపీ మీద, వైసీపీ అధినేత మీద ఏ స్థాయిలో విమర్శలు చేస్తారో అలాంటి విమర్శలు తెలుగుదేశం పార్టీ మీద చేసి చూడమనండి. ఎప్పటికైనా తెలుగుదేశం పార్టీతో విభేదించి చూడమనండి. వాళ్ళు టార్గెట్ చేస్తే వాళ్ళ మీడియా అయినా, వాళ్ళ సోషల్ మీడియా అయినా, ఆ పార్టీ నాయకులైనా చిన్నప్పుడు తాగిన ఉగ్గుపాలు కూడా బయటకు వస్తాయి అని. జనసేన పార్టీ సోషల్ మీడియా వేరే వైసీపీ మీద, వాళ్ళ సానుభూతి పరుల మీద ఎంత బూతులతోనైనా తీవ్రంగా విరుచుప విరుచుకుపడగలుగుతారేమో. కానీ అదే పని టీడీపీతోటో చేసి చూడమనండి, వాళ్ళు చేసే అటాక్ మామూలుగా ఉండదు, గుక్క పెట్టి ఏడవాల్సి ఉంటుంది అని చెప్పి కూడా మనం మాట్లాడుకున్నాం. ఇప్పుడు మరోసారి ఆ శాంపుల్ ఎట్లుంటుందో చూపెడుతూ ఉంది టీడీపీ సోషల్ మీడియా. నాగబాబు గారికి మంత్రి పదవి ఇస్తాము అని చంద్రబాబు నాయుడు గారు అఫీషియల్గా తాను సంతకం చేసిన ప్రకటన విడుదలైన దగ్గర నుంచి టీడీపీ సోషల్ మీడియా వర్సెస్ అటు జనసేన అధ్యక్షుడి ఫ్యాన్స్, అటు చిరంజీవి గారి ఫ్యాన్స్, మొత్తం ఇది రెండు ఫ్యామిలీల మధ్య గొడవలాగా మళ్ళీ పతాక స్థాయిలో సోషల్ మీడియాలో జరుగుతుంది. ఏ స్థాయి, ఏ దారుణ, ఎంత స్థాయిలో ఎంత దారుణంగా అంటే అసలు ఆశ్చర్యపోతాం. టీడీపీలో గ్రీన్ టిక్స్ ఉన్నటువంటి సోషల్ మీడియా అకౌంట్స్ కూడా, గ్రీన్ టిక్స్ ఉన్న సోషల్ మీడియా అకౌంట్స్ కూడా చంద్రబాబు నాయుడు గారు కూర్చొని ఇట్లా ఒక కుక్కను పక్కన పెట్టుకొని ఇలా తడుముతూ ఉంటే ఆ కుక్క దగ్గర మనం చెప్పలేం కానీ అక్కడ పీకే అని రాసి రకరకాలుగా సింహ సినిమాలోన బాలకృష్ణ గారి డైలాగ్స్, వా వాళ్ళు ఏమంటారు, కుటుంబం పెద్ద కుటుంబమా, పెద్ద కుటుంబం ఎవరు బురద జాతి అని చెప్పి అనడం. ఇంకా చిరంజీవి గారి ఏమంటారు తన లైఫ్ ప్రజారాజ్యం నుంచి తీసుకొని వచ్చేసి రకరకాలుగా అసలు నాగబాబు గారికి మంత్రి పదవి ఇవ్వడాన్ని వీళ్ళు జీర్ణించుకోలేకున్నారు. They unable to digest and ఆయనకు అర్హతే లేదు కదా అంటూ ఉన్నారు, అర్హతే లేదు అని చాలా తీవ్రంగా అటువంటి వాళ్ళకు మంత్రి పదవులు ఇవ్వడం ఏంది అని. చివరికి మంత్రి పదవి ఇస్తారా, ఏ శాఖ ఇస్తారో, ఎంతవరకు వెళ్తారో తెలియదు. కానీ వీళ్ళిద్దరి మధ్య ఇటు వీళ్ళు తగ్గట్లేదు, ఇటు ఇటువైపు ఫ్యాన్స్ కూడా బాలకృష్ణ గారికి ఏ మెంటల్ సర్టిఫికేట్ ఉంది అన్న దగ్గర నుంచి మొదలెట్టి అట్లాంటి వాళ్ళకి మంత్రి పదవి ఎట్లా అడుగుతారు, ఎమ్మెల్యే కావడమే ఎక్కువ, ఎమ్మెల్యేగా ఆయన బహిష్కరించి పడేయాలి, రామారావు గారిని పక్కన పెడితే కనీసం ఆ కుటుంబంలో ఒక్కరైనా పేరున్న వాళ్ళు ఉన్నారా, రకరకాలుగా మాట్లాడుకుంటూ వీళ్ళిద్దరి మధ్య ఫైట్ అయితే సోషల్ మీడియాలో బాబోయ్ బాబోయ్ ఇంతగానం తిట్టుకుంటూ ఉన్నారు. ఎంత తిట్టినా టీడీపీ సోషల్ మీడియాలో మాత్రం ఇందులో పై చేయగానే కనిపిస్తుంది. వాళ్ళు అసలు నిర్దాక్షిణ్యంగా అటాక్ చేసి పెట్టేస్తారు, నిర్దాక్షిణ్యంగా.
అఫ్కోర్స్ ఎప్పటి నుంచో సినిమా పరంగా దగ్గర నుంచి తీసుకున్న బాలకృష్ణ గారికి చిరంజీవి గారికి ఒక వైరం వాళ్ళ అభిమానుల మధ్య ఉంది. మొన్నేదో రాజకీయంగా కాసింత తాత్కాలికంగా సంధి కుదిరినట్లు కనిపించినా ఈ కోఆర్డినేషన్ ఏమి ఇది ఇదేమి శాశ్వతం కాదు. ఇప్పుడు వీళ్ళు ఎప్పుడైనా కనుక తిట్టుకోవడక తప్పదు. ఒక మంత్రి పదవి ఇస్తేనే ఇస్తామంటేనే ఈ మాయను తిట్టుకుంటూ ఉన్నారు. పోంగ పోంగ మరి ఇంకే స్థాయిలో తిట్టుకుంటారో తెలియట్లేదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలప్పుడు కూడా చూసాం, ఎన్నికలకు ముందు వాళ్ళు వీళ్ళు ఎందుకు జనసేన అధ్యక్షుల వారికి కుక్కబెట్టి తెల్లవారుజామున రెండు మూడు ట్వీట్లు చేసుకోవడాన్ని మనం చూడలేదా? ఏ స్థాయిలో ఆయన టార్గెట్ చేశారో చూడలేదా? మా అమ్మని తిట్టిపిస్తారని చెప్పి మాట్లాడుకున్నారు. తర్వాత అఫ్కోర్స్ మళ్ళీ టీడీపీతో బంధం ఏర్పడిన తర్వాత ఆ ట్వీట్లన్నీ ట్విట్టర్ హిస్టరీ అంతా డిలీట్ చేసుకున్నారు. బట్ ఒకటైతే ఫ్యాక్ట్, మా జోలికి వస్తే చిన్నప్పటి దగ్గర ఉగ్గుపాలుగానే కక్కిస్తామని చెప్పి టీడీపీ సోషల్ మీడియా మాత్రం ఒక రకమైన వార్నింగ్ ఇస్తూ ఉన్నట్లే. అసలు మామూలుగా తిడుతున్నారా? మరి చూడాలి జనసేన పార్టీ రెస్పాన్స్ ఏందో, జనసేన పార్టీ అధ్యక్షులు అండ్ ఈ మెగా కుటుంబానికి సంబంధించిన అభిమానుల వీళ్ళ రియాక్షన్ ఇంకెంత స్ట్రాంగ్గా ఉంటుందో చూద్దాం.